Vande Mataram. మన దేశంలోనే కొందరు మా మతం ఈ పాటను పాడడానికి ఒప్పుకోదు, కానీ ఇక్కడికి వేల కిలోమీటర్ల దూరంలో ఇస్లాం పుట్టిన గడ్డపై ఏం జరిగిందో తెలుసా? Vande Mataram ఈ గీతం వింటే ప్రతి భారతీయుడి గుండె దేశభక్తితో నిండిపోతుంది. కానీ మన దేశంలోనే కొందరు మా మతం ఈ పాటను పాడడానికి ఒప్పుకోదు అని వాదిస్తుంటే మీకేమనిపిస్తుంది? అసలు సమస్య పాటలో ఉందా లేక వాళ్ళ ఆలోచనల్లో ఉందా? ఇప్పుడు చూడబోయే ఒక దృశ్యం ఈ ప్రశ్నకు సమాధానం చెబుతోంది. మన పార్లమెంటులో, అసెంబ్లీలో అసదుద్దీన్ ఓవైసీ, సయ్యద్ రుహుల్లా మెహదీ, చౌదరి రంజాన్ లాంటి కొందరు నాయకులు Vande Mataram పాడమని మమ్మల్ని బలవంతం చేయలేరు, అది మా హక్కులకు విరుద్ధం, ఏదేమైనా మేము పాడేది లేదు అని తెగేసి చెబుతారు.
पर जोर जबर ना करे, मेरा राइट है। यकीनन मैं जानता हूं कि आजादी के लड़ाई में Vande Mataram का नारा था, मगर अगर आप इसको जबर करेंगे तो ये संविधान के खिलाफ है।
नेशनल सॉन्ग है, हम उसका भी एहतराम करते हैं, उसमें दो राय नहीं है। आप गाए, हम एहतराम के लिए खड़े हो जाएंगे, मगर आप ये चाहेंगे कि हम भी गाए, मुमकिन ही नहीं है, हो ही नहीं सकता है।
వాళ్ళను చూసి వాళ్ళ వర్గంలోని కొందరు గొర్రెలు కూడా మేము పాడమంటున్నారు.
लेकिन भारत माता की जय हम नहीं बोल सकते।
Vande Mataram कह देगा तो वो चलेगा नहीं मुसलमान को, वो सर कटा सकता है लेकिन वो बात नहीं करेगा।
लेकिन Vande Mataram बोलना सख्त गुनाह है हमारे मजहब।
కానీ ఇక్కడికి వేల కిలోమీటర్ల దూరంలో ఇస్లాం పుట్టిన గడ్డపై ఏం జరిగిందో తెలుసా? అరబ్ దేశంలో భారత ప్రధాని మోదీ గారికి ఘనంగా స్వాగతం పలుకుతూ ఒక పెద్ద సభ ఏర్పాటు చేశారు. వేలాది మంది ప్రజలు, అరబ్ షేకులు అందరూ అక్కడ ఉన్నారు. ఆ వేదికపైకి ఒక అరబ్ తన సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి మన జాతీయ గీతం Vande Mataram ఎంతో స్పష్టంగా, ఎంతో భక్తితో ఆలపించాడు. ఒక్కసారి మీరే ఆలోచించండి, మన దేశంలో ఉన్న కన్వర్టెడ్ ముస్లింలు మతం పేరుతో ఏ పాటనైతే వ్యతిరేకిస్తున్నారో అదే పాటను ఒక ముస్లిం దేశంలో ఒక అరబ్ ఒరిజినల్ ముస్లిం అంతా గౌరవంగా పాడుతున్నాడు. పులెప్పుడు తన చారల గురించి గొప్పగా చెప్పుకోదు, కానీ పులిని చూసి వాతలు పెట్టుకున్న నక్క మాత్రం నా చారలు చూసారా, నా చారలు చూడండి, నేను కూడా పులినే అని డప్పు కొట్టుకుంటూ తిరుగుతుంది. కానీ నక్కలు ఎంత ముత్తుకున్నా పులి వాటిని సమానంగా చూడదు. అలాగే ఒక అరబ్ ముస్లిం కన్వర్టెడ్ ముస్లింలను ఎప్పటికీ సమానంగా చూడడు. కథ ఇక్కడితో అయిపోలేదు. అరబ్ దేశాల నుండి నేరుగా ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియాకు వెళ్దాం. అక్కడ ఒక్క వేదికపై ఇథియోపియన్ గాయని గాయకులు మన Vande Mataram పాడుతుంటే ప్రేక్షకుల మధ్యలో కూర్చున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ముఖంలో ఆనందం, గర్వం చూడండి. ఆయన ఎంతగా ఉప్పొంగిపోయారంటే చప్పట్లతో వాళ్ళను ఉత్సాహపరిచారు. ఆ దృశ్యం చూస్తే ప్రతి భారతీయుడికి గూస్ బంప్స్ రావడం ఖాయం.
ఇప్పుడు మీరే ఒకసారి ఆలోచించండి. ఒకవైపు మన దేశంలోనే కొందరు ఈ గీతంపై అనవసరమైన రాజకీయం చేస్తున్నారు. మరోవైపు దుబాయ్ నుండి ఇథియోపియా వరకు మన దేశంతో సంబంధం లేని విదేశీయులు సైతం మన వందేమాతరం గీతాన్ని మనస్ఫూర్తిగా పాడుతూ గౌరవిస్తున్నారు. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఇస్లాం పుట్టిన దేశంలో లేని అభ్యంతరం ఇక్కడి కొందరికి మాత్రమే ఎందుకు వస్తోంది? అసలు ఈ అభ్యంతరం నిజంగా మతానికి సంబంధించిందా లేక కేవలం ఓట్ల రాజకీయానికా? దేశభక్తి అనేది మతాలకు అతీతమైనది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో చూసి మీకు గూస్ బంప్స్ వస్తే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి. జై హింద్.